ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా టీచర్స్ కు సన్మానం చేసిన కాంగ్రెస్ నాయకులు చింత అశోక్ కుమార్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింత అశోక్ సెప్టెంబర్ 5 టీచర్స్ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని 13 మంది టీచర్స్ ను ఘనంగా సన్మానం చేసి తనకు ఆ వృత్తి మీద ఉన్న అభిమానంను చాటుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ డాక్టర్ శరత్ మరియు అశోక్లు మాట్లాడుతూ సమాజంలో అన్ని వృత్తులలో ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది అని అన్నారు. కొన్ని దేశాల్లో కలెక్టర్ కన్నా ఉపాధ్యాయులకు చాలా విలువ ఉంటుంది అని వారు తెలిపారు. మేము చదువుకున్న సమయంలో కూడా ఉపాధ్యాయులు చాలా శ్రద్ధతో విద్య బుద్ధులు చెప్పారు కాబట్టి మేము నేడు మంచి పొజిషన్లో ఉన్నామని తమకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. మా తండ్రి చింత నరసింహులు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి చాలా మందికి విద్యాబుద్ధులు నేర్పించారు కాబట్టి ఈ వృత్తిపై ఉన్న గౌరవంతో వారి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులకు సన్మానం చేసి వారి రుణం తీర్చుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మాజీ కౌన్సిలర్ చింత సువర్ణ, వజ్జల రాజమౌళి, అమీర్, బుద్ధదేవ, జగదీష్, సుగుణకర్, జావిద్ మరియు ఉపాధ్యాయులు, రైటియర్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను మెడికల్ డాక్టర్ని.
ఆంధ్ర నేను ఒక మెడికల్ డాక్టర్ని. ఆంధ్ర మీద మా ఇల్లు.
డాక్టర్ శరత్ గారు అంటే సారే.
నేను అశోక్ మేము క్లాస్మేట్స్ చిన్నప్పటి నుండి 1వ తరగతి నుంచి 10 దాకా ఇక్కడ చదువుకున్నాం. మా ఫాదర్ కూడా ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేసి తర్వాత డిగ్రీ కాలేజీలో కరీంనగర్లో రిటైర్ అయ్యారు లెక్చరర్గా. అశోక్ వాళ్ళ తండ్రి కూడా మాకు జేబీఎస్లో హెడ్ మాస్టర్ చింత నరసయ్య సార్ అంటే. ఆ రోజుల్లో వృత్తిలో డెడికేషన్ అనేది చాలామంది టీచర్లలో నేను ఒక రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మీరు నేను సలహా ఇస్తున్నా అనుకోబాకండి. మన సంకల్పం చాలా ఇంపార్టెంట్ అండి. టీచింగ్ లోపల నాకు తెలిసినంత వరకు నేను మెడికల్ కాలేజీలో టీచ్ చేశాను. అందరం అంత గొప్ప చెప్పకపోవచ్చు, సబ్జెక్టు ఎంతో కొంచెం చెప్తాము. కానీ ఈ ప్రాథమిక దశలో పిల్లల మీద మీ ముద్ర పడేటట్టు మీ ప్రవర్తనతో మనం చేస్తే ఆ మన సంకల్పంతో టీచర్ది సగం పని పూర్తయినట్టు. తర్వాతే సబ్జెక్ట్ పాస్ కావడం చాలు, వాళ్ళంతా చదువుకుంటారు చేస్తారు అనేది. కానీ మా మీద అట్లాంటి ఇంప్రెషన్స్ ఇక్కడ ఉండినాయి, మాకు చదువు చెప్పిన టీచర్లు కానీ వీళ్ళు చేసింది కానీ. అందుకోసమే చింతనరసయ్య సార్ గారిని వీళ్ళందరినీ ఎన్ని రోజుల తర్వాత కూడా మనం అందరం తలుచుకుంటున్నాము. ప్రపంచంలో అత్యంత కష్టమైన ఉద్యోగం దొరకడం అనేది ప్రపంచంలో యూరోప్ దేశాల్లో టీచర్ వృత్తికి దొరకదు, అన్ని చోట్ల దొరుకుతుంది. మన దగ్గర టీచర్ జాబ్ అంటే తొందరగా వస్తుంది అనుకుంటారు. ఫిన్లాండ్లో ఆ ఉద్యోగం రావాలంటే ఇక్కడ ఐఏఎస్ కంటే డిఫికల్ట్. మనకి ఇక్కడ ఐఏఎస్ పాస్ అయిన దానికంటే ఆ దేశాల్లో టీచర్ ఉద్యోగం దొరకడం అంత కష్టం. ఎందుకంటే చాలా వరకు ఇది రాజకీయంగా మాట్లాడినట్టు ఉంటుంది, కానీ టీచర్ ఎఫెక్టు చదువుకున్న టీచర్కి స్టూడెంట్కి తెలుస్తుంది వాళ్ళు ఏం ఎఫెక్ట్ చేస్తారు ఇదంతా అనేది. మీరు కూడా కొత్త తరం వాళ్ళకి చెప్పండి టీచర్లకు, వాళ్ళు చాలా మర్యాదగా వాళ్ళు పిల్లల్ని ప్రోత్సహించాలి. ఫస్ట్ చేసే పని అది. అది చేస్తే మనం చాలా వరకు పని చేసినట్టే. ఇదే ఈ నాలుగు విషయాలు చెప్దామని నేను మీతోటి దీన్ని మనతో చేస్తున్నాం. కానీ ప్రతి సంవత్సరం మర్చిపోకుండా అశోక్ ఇట్లాంటిది ఎవరే చేయట్లే. ఏ స్టూడెంట్ ఒక్కో చోట చేస్తుంటారు. ఎవ్రీడే టీచర్ ఒకే మనిషి ఇన్ని సంవత్సరాల నుంచి వరుసగా చేసి 150 మంది టీచర్లను సన్మానించాడంటే మా అందరికి కూడా గర్వకారణం.
గౌరవనీయులు sarvepallyradakrishna గారు ఉపాధ్యాయులు వారి జన్మదినం సందర్భంగా మరి లక్షెట్టిపేట వివిధ విలేజ్ల నుండి, వివిధ ఊర్ల నుండి, మరి లక్షపేట మున్సిపాలిటీ నుండి వచ్చిన ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్ గారు మరియు తాజా మాజీ కౌన్సిలర్ వదినమ్మ సువర్ణ గారు మరి మంచి ఆలోచనతో ప్రతి సంవత్సరం మరి వారి తండ్రి గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండే మరి అది మరవకుండా వీళ్ళలో వారి తండ్రికి చూసుకుంటూ మరి వారికి సన్మానం చేసిన వారి హృదయానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు అశోకన్న గారు ప్రేమ అభ్యర్థులు పిలిస్తే వచ్చేసి ఈ సన్మానానికి అంగీకరించిన ఉపాధ్యాయులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఉపాధ్యాయులు అంటే మరి ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మరియు వివిధ శాఖలలో ఉద్యోగాలు చేస్తున్న పెద్ద పెద్ద అధికారులు కానీ, ఇలాంటి ఈ ఏదైతే ఉపాధ్యాయుల శిక్షణ పొందే చదువుతోనే అంత స్థాయికి ఎదిగారు. మరి ఏ రుణం తీసుకుంటాం కానీ ఉపాధ్యాయుల రుణం తీర్చుకోంది అది. ఎందుకంటే వారు చెప్పిన చదువుతోనే ఉన్నత శిఖరాలకు ఎత్తుగా ఎదిగి మరి ఈరోజు మానవుడు ఆ శిఖరాలకు ఎదిగిందంటే ఈ ఉపాధ్యాయుల ఎంత శ్రమ ఉన్నది. మరి వారికి అష్ట ఆరోగ్యాలతోని వారు చల్లగా ఉండి మరి ఇంకా ఎంతెంతో విద్యార్థులకు తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు మరి అశోకన్న గారికి, మరి మా పెద్దలు గౌరవనీయులు ఎంతోమందికి సేవ చేస్తున్న మా శరత్ డాక్టర్ గారికి వచ్చినందుకు, పిలిచిన వచ్చి సన్మానించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
ఈరోజు డాక్టర్ sarvepallyradakrishna గారి జన్మదిన సందర్భంగా టీచర్స్ డే చేయడం చాలా సంతోషకరం. మా మిత్రులు డాక్టర్ శరత్ గారు, మా హరీఫ్ గారు, మా తోటి మిత్రులు అందరి సమక్షంలో ఇంతమంది టీచర్స్కు సన్మానం ఏదో చిన్న కానుక ఇచ్చి చేయడం మా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా డాక్టర్ గారు కూడా మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము ఇన్వైట్ చేస్తే వచ్చారు. వారికి కూడా మేము చాలా కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే టీచర్స్ అంటే గురువులు, మీకు ఎంత చేసినా తక్కువే టీచర్స్ అంటే. మా నాన్న కూడా టీచరు, మా ఫాదర్ టీచర్, మా డాక్టర్ సాబ్ వాళ్ళ నాన్న కూడా పూర్ణచంద్రరావు గారు అని మా గురువు గారు, మా నాన్న కూడా ఈ డాక్టర్ సాబ్ గురువు గారు, మా అందరికీ చెప్పిన వాళ్ళు. ఇప్పుడు మా మేడమ్స్ అందరూ కూడా, సుమతి మేడం, శుభ మేడం, వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. వచ్చిన టీచర్స్ వేణు సారు, రవీందర్ సారు, శంకరన్న గారు, మన వేణు సారు, గౌతమ్ సారు, రాజమల్లయ్య సారు, మా తిరుపతి సారు, అందరూ కూడా మాకు సుపరిచితులే. మా యొక్క చిన్న పిలుపుని మాకు వచ్చినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తాను. జై హింద్.
డాక్టర్ sarvepallyradakrishna గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ పండుగ జరపడం మా అందరికీ చాలా ఆనందదాయకం.
స్వీట్స్ అవి ఇచ్చేయండి.
మాకు బయట ఎన్నో కార్యక్రమాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, కానీ లక్షెట్టిపేటలో ఇట్లా ఈ విధంగా సన్మానించడం గొప్ప విషయం. తర్వాత ఇప్పుడు ఆరిఫ్ గారు చెప్పినట్లుగా రాష్ట్రపతి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఒకప్పుడు కూర్చుని బలపాలు పట్టుకుని రాసుకున్న వాళ్ళే ఆ స్థాయికి ఎదగడం. డాక్టర్ శరత్ గారి పేరు వింటున్నాను కానీ చూడడం ఈరోజే మొదలు, అది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాగా అశోక్ గారు చెప్పినప్పుడు నాకు అసలు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, రాదలుచుకోలేదు. కానీ మరి ఇక వారి ఇంటి దాకా వచ్చి పిలిచారు, ఆహ్వానాన్ని మన్నించాలి అనే ఉద్దేశంతో. ఈ బండలు చూడగానే రాధాకృష్ణన్ గారి జీవితంలో ఒక విషయం గుర్తొచ్చింది నాకు. ఆయన ఒకప్పుడు భోజనం చేయడానికి విస్తర్లు కొనుక్కోవడానికి కూడా లేక వాళ్ళ ఇంట్లో ఇలాంటి బండలన్నీ కడుక్కుని అన్నం వండుకుని ఆ బండల మీద తిన్నారట వాళ్ళ ఇంట్లో. వాళ్ళు చాలా ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ కష్టపడి ఆ స్థాయికి వచ్చారు కాబట్టి కష్టాలు పడే ప్రజలను గురించి వాళ్ళు కూడా ఆలోచించారు. ఎవరైనా నాయకులైనా, పదవుల్లో ఉన్నవారైనా, ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా మనం ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చాము, మనం ఎంతవరకు చేయగలుగుతాము, సమాజాభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర గురుతరమైనది. అది ఒక్క మాటలోనే చెప్పచ్చు మనం. కృష్ణుడు, బలరాముడు, రాముడు వాళ్ళందరికీ కూడా గురువులు ఉన్నారు. వశిష్ఠుడు రాముడికి గురువు, బలరామకృష్ణులకి సాందీపడు గురువు. అయితే గురుదక్షిణ అని ఒక మాట ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. గురుదక్షిణ అనేది వాళ్ళకేదో కావాలని చేయించలేదు వాళ్ళతోటి వాళ్ళు. శిష్యుడి శక్తి సామర్థ్యాలను పరీక్షించటం కోసమే గురుదక్షిణ అనేది కూడా కొంతవరకు పాతకాలం పురాణాల్లో ఉంది. ఆయన వాళ్ళ అబ్బాయిని తీసుకురమ్మన్నప్పుడు సముద్రంలోకి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది కృష్ణుడు. అంటే వీళ్ళ అప్పుడు గురుదక్షిణ తీసుకుంటామంటే దాంతో ఇక మీ చదువు పూర్తయింది అని చెప్పడం కోసమే చాలా కథలు ఉన్నాయి అలాంటివి. సరే, మనకి ఇప్పుడు అంత సమయం లేదు కాబట్టి ఈ కార్యక్రమం చాలా బాగా చేయడం ఆనందదాయకం. sarvepallyradakrishna గారు వృత్తులన్నిటిలోకి ఉపాధ్యాయ వృత్తి చాలా ఘనమైనది అని చెప్పారు. Noblest profession in the world. తర్వాత మా నాన్నగారు కూడా ఉపాధ్యాయులే, అది కూడా మాకు గర్వకారణం. కుటుంబాల్లో కూడా చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. మనం ఇంకొక మాట ఏంటంటే, ఎంత సంపాదించుకున్నా, లక్షలు సంపాదించామా కోట్లు సంపాదించామా అనేది మన బంధువర్గం వరకే తెలుస్తుంది మనది. కానీ మన సంపద విద్యార్థులు, మన కీర్తి మొత్తం, మన కీర్తి పతాకాలు ఎగరవేసే వాళ్ళు శిష్యులే. ఇప్పుడు కూడా నాకు చాలామంది శిష్యులు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. నేను ఇక్కడ సిఎస్ఐ స్కూల్లో పనిచేశాను, చాలామందికి తెలుసు అనుకుంటాను, 28 సంవత్సరాలు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చిన్నగా రచన వ్యాసంగం ఏదో చేయాలని చేస్తుంటాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
sarvepallyradakrishna గారి జన్మదినమును పురస్కరించుకొని ఈ ఘనమైన కార్యం చేసినటువంటి చింతా అశోక్ కుమార్ మరియు వారి సతీమణి సువర్ణ, డాక్టర్ శరత్ గారు, వారి ఇతర బృందం, మన యువ నాయకులు ఆరిఫ్ గారు, ఇతర బృందం మరి ఎదగాలని కోరుకుంటున్నాను. ఇక ఉపాధ్యాయుల గురించి చాలామంది చెప్పిండ్రు. చింతల సార్ నాకు రెండో తరగతి నుంచి హెచ్ఎస్ఆర్ గురువు. ఆయన శిష్యులు లక్షపేట ఇంటికి ఒక్కరు ఉన్నారు.
ఆయన చెప్పిన విద్యలు ఏందో కానీ ఆయన చేతికి పోయినోడు బండరాయి కానీ విద్యావంతుడు అయింది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు చింత అశోకును మరవకుండా వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఆయన నన్ను, నేను ఏదో బీసీ వన్ అయినా కానీ నన్ను మరవకుండా నన్ను అభినందిస్తూ నన్ను గౌరవిస్తుండు. వయసులో ఆయన చిన్నవాడు అయినా నేను ఆయన అన్న అని పిలుస్తాను. కాబట్టి మరి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసినందుకు వారికి నేను అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ఇదే విధంగా సాగితే వారి పేరు ప్రతిష్టలు మరింత పెరుగుతాయని కోరుకుంటూ, వారి మిత్రులు వీళ్ళందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఇప్పటికి కూడా ఇగో మా పెన్షన్ల సేవ చేసుకుంటూ శేష జీవితంలో గడుపుకుంటున్నాను. మీ అందరి అభిమానం దయాదాక్షిణ్యాలు నా పైన ఆశీర్వాదం ఉండాలని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు మన ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భాన్ని ఎందుకు మనం చేసుకుంటున్నామంటే, మన sarvepallyradakrishna గారు 1888 తిరుత్తణి గ్రామం లోపల జన్మించడం జరిగింది. ఇతడు మొదట ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాడు. ఉపాధ్యాయుని వృత్తిని చేపట్టి అంచెలంచెలుగా భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా ఎదగడం జరిగింది. అందుకు గాను అతని జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకున్న లోపల చాలామంది పాత్ర వహిస్తున్నారు. ఈ ఉపాధ్యాయులు అనేటువంటి సమాజం లోపల చాలా ఉత్తమమైనటువంటి పదవి లోపల ఉన్నారు. ఆ ఉత్తమమైనటువంటి పదవిని అలంకరించడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే అయి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ అశోకన్న కానీ, మరి వారి తతమైనటువంటి మాజీ కౌన్సిలర్ కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని మరవకుండా తన యొక్క తండ్రి అయినటువంటి ఉపాధ్యాయుని సేవలను పురస్కరించుకొని మరణం చేసుకుంటూ ఇతడు ప్రతి సంవత్సరాన్ని ఉపాధ్యాయులను తన వంతుగా సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజును మర్చిపోకుండా తన యొక్క తండ్రి కూడా ఉపాధ్యాయుడు అయినందుకు కూడా ఆ ఉపాధ్యాయుని యొక్క స్మారకార్థాన్ని కూడా ఈరోజు గుర్తు చేసుకుంటూ ప్రతి ఉపాధ్యాయుల లోపల తన తండ్రిని చూసుకుంటూ సేవాభావాన్ని కూడా తను కలిగించి ఆ రోజు లోపల కూడా తన గురించి చెప్పుకున్నటువంటి విద్యార్థులు కూడా కొందరు ఉన్నారు. ఆ విద్యార్థులు కూడా సారు తను ట్యూషన్ చెప్పుకుంటూ ఉండేవారట కొంతమందికి. ఆ ట్యూషన్లో వచ్చినటువంటి పిల్లల లోపల కూడా డబ్బులు లేకుంటే కూడా అతన్ని క్షమించి వదిలేసి, రారా బాబు నువ్వు డబ్బు ఇవ్వకున్నా కానీ, నీ దగ్గర ఫీజు పైసలు లేకున్నా కానీ నువ్వు మాత్రం క్లాసు కంటిన్యూగా పోవని చెప్పి కూడా రప్పించుకొని అతడు ఆ యొక్క ట్యూషన్లు చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అని కూడా నాకు తెలిసినటువంటి విషయము. అదే స్ఫూర్తిగా తన తండ్రిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు సమాజ సేవ కూడా తన తండ్రిని గుర్తు చేసుకుంటూ కుమారుడైనటువంటి చింత అశోక్ కానీ, వారి కోడలైనటువంటి సువర్ణ కానీ సమాజం లోపల ఎంతోమందికి సేవ చేసుకుంటూ వారి యొక్క తండ్రిని యొక్క తండ్రికి ఆదర్శంగా నిలుచుకుంటూ ఉంటున్నారు. ఈ సేవా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలా కొనసాగించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.